అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది శనివారం రోజు వీడియో. మనకు రేపే ప్రారంభం ధనుర్మాసము. ధనుర్మాసంలో ఎంతో చక్కని ముగ్గులు వేసుకుంటాం, తీగల ముగ్గులు వేసుకుంటాము. గోదాదేవిని, శ్రీరంగ స్వామిని, లక్ష్మీ శ్రీకృష్ణుణ్ణి, లక్ష్మీనారాయణుణ్ణి ఈ విధంగా ఏ రూపంలో అయినా కానీ వాళ్ళని కొలుసుకోవచ్చు. కానీ ధనుర్మాసంలో the December పదహారు అంటే రేపటి రోజే ప్రారంభం. మనకు తెల్లవారుజామున సూర్యోదయానికంటే ముందే నిద్రలేసి ధనుర్మాసం పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు చేసుకోవాల. తెల్లవారుజామునే సూర్యోదయానికన్నా ముందే దీపారాధన, గోదాదేవి అష్టోత్తరాలు కానీ, లక్ష్మీదేవి అష్టోత్తరాలు కానీ, గోవిందనామాలు కానీ, కృష్ణయ్య మీద అష్టోత్తరాలు కానీ, చెన్నకేశవుల స్వామి, రాముని పైన ఏ రూపంలో అయినా కానీ ఆ విధంగా కొలుసుకొని గీతల ముగ్గులు వేసుకొని ఇంకా గొబ్బెమ్మలు పెట్టుకొని, కొన్ని ప్రాంతాల్లో గొబ్బెమ్మలు కానీ రేపటి నుంచి బో మనకు సంక్రాంతి కనుమ దంక కానీ పెడతారు. మళ్ళీ భోగి రోజు వచ్చేసేసి గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. అంతవరకు గో ధనుర్మాసం అంతా నెల రోజులు పాటిస్తారు కొంతమంది, ప్రతిరోజు. ఇంకా మనకేమన్నా ఇబ్బందులు అయిన రోజు అప్పుడు పాటించము, కానీ ఇబ్బందులు లేని రోజు ప్రతిరోజు కానీ ధనుర్మాసం పాటించడం వల్ల చాలా మంచిది. నేను వచ్చేసి శనివారం రోజు వచ్చి పిండి దీపారాధన చేసుకున్నాను. బియ్యం పిండిలేకి కొంచెం అరటిపండు, కొంచెం పసుపు, నెయ్యి, పాలు వేసేసి నీళ్ళతో కలుపుకొని ఈ విధంగా ఏడు ఒత్తులు వేసుకొని ఆవు నెయ్యి పోసుకొని స్వామికి లక్ష్మీనారాయణకు ఈ విధంగా పిండి దీపారాధన వెలిగించుకున్నాను. మనకు వీలైతేనా ప్రతిరోజు పొంగల్ నైవేద్యం పెట్టచ్చు. ధనుర్మాసం గురించి చెప్తున్నాను. ఒక్క తులసి దళమైనా పెట్టచ్చు. అమ్మవారికి చూపించి మాల, ఏ మాలైనా ఏ పుష్పమైనా కానీ స్వామివారికి అలంకరిస్తేనా చాలా ప్రీతి చెందుతాడంట స్వామి. ఈ ధనుర్మాసంలో వీలైనంత వరకు తెల్లవారుజామున లేచి నిద్ర లేచి పూజ చేసుకోండి, చాలా మంచిది. ఇంకా వీలు కానప్పుడు మనం చెప్పలేము, ఒక్కటని కాదు, వివాహం కా ఆకోకున్నా చేయొచ్చు ఈ పూజ వచ్చేసి. మళ్ళీ వచ్చేసేసి ఆర్థిక సం ఇబ్బందులున్న ఈ ధనుర్మాసం పూజ చేసుకోవచ్చు. మరి వచ్చేసి ఇవా ఇంకా ఏ సమస్య ఉన్నా భగవంతునికి దగ్గర కావాలనుకుండే వాళ్ళంతా కానీ ధనుర్మాసం అంతా పూజ చేసుకుంటేనా చాలా విశేషమైన ఫలితం ఉంది.
శ్రీకృష్ణ భగవానుడే గీతలో చెప్పినాడంట ధనుర్మాసంలో విశేషమైన ఫలితాలు ఉన్నాయి అనేసి పెద్దల ద్వారా నేను విన్నాను. మనకు వీలైనంత వరకు తెల్లవారుజామున పూజ చేసుకుంటేనే ఎంతో ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉంటుంది. నేనైతేనా వీలున్నంత వరకు తెల్లవారుజామున పూజ చేసుకునేకే ట్రై చేస్తా. చూద్దాం ఆ భగవంతుడు మనకి ఎన్ని రోజులు ఏ విధంగా తెల్లవారుజామున చేసుకుంటానో ఆ తల్లి ఆ తండ్రి దయతో చేసుకున్నాం అందరము పూజ ఈ విధంగా చేసుకున్నాము. నాకు తెలిసిండే ధనుర్మాసం గురించి ఈ విధంగా వివాహం కానీ కన్నెపిల్లలు అయితేనా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ తెల్లవారుజామున లేచి ఈ పూజ చేసుకుంటేనా విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులతో చాలా సతమతం అవుతా అంటాం చూడండి, వాళ్ళు కానీ తెల్లవారుజామున ఈ విధంగా పూజ చేసుకొని లక్ష్మీ అష్టోత్తరాలు కానీ కనకధార స్తోత్రం కానీ ఏదైనా కానీ మనకు అమ్మవారి మీద స్వామివారి మీద వచ్చిన పాటలు పాడుకుంటే చాలా మంచిది. ఇంకా పూజ టిఫిన్ అంతా అయిపోయింది. అయిపోతానే ఇంకా నాకు చలి నేను తట్టుకోలేకపోయినాను. మా శ్రీవారు వచ్చేసి మా శ్రీవారు కానీ లేసినాడు, ఫేస్ వాష్ చేసుకున్నాడు, టీ తాగినాడు, పేపర్ చూసినాడు, చలి పెడుతుంది. అది లేటుగా వచ్చినాడులేండి మా ఆయన నైటు. కొంతసేపు పనుకుంటానని పనుకున్నాడు. ఇంక సరేలే బట్టలు అన్నీ తీసి పక్కకు పెట్టేసినాను, గురువారం ఉతికిన బట్టలు. ఇంకా సరే పైకి పోయి ఎండలో టెర్రస్ మీద కూర్చొని బట్టలు మడతేద్దామనేసి కూర్చొని అన్నీ మడతలు వేసేసినాను. బట్టలు మడతేసినాను. ఆ గోడ వచ్చేసి ఇప్పుడు మా మా వారు కడిగే చూడండి, దానికి వచ్చేసి బట్టలు బట్టలు ఉతుకుతాం కదా, మరకలన్నీ ఎగిరింటేనా చాలా కొంచెం నల్లగా కనిపిస్తా అంటే నేను దాన్ని శుభ్రం చేస్తా అంటే ఇంక మా వారు వచ్చేసి నేను కడుగుతా తీయ అనేసి బ్రష్తో కడిగేసి ఇంకా ఆయన స్నానం చేసి ఇంకా ఆయన డ్యూటీకి బయలుదేరా. ఈ పని అంతా అయినప్పటికీ తొమ్మిదిన్నరే అయిండేది. ఇంకా ఆయన పది గంటలకు బయలుదేరినాళ్ళండి. ఇంక అన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకొని ఇంక ఈ చీరలు కానీ టెర్రస్ మీదకి తీసుకొని ఇక్కడ పెట్టేసేసి ఎక్కడెక్కడ ఈ బెడ్షీట్ ఉతకల్లా కానీ చల్లగా ఉంది ఆరదు స్మెల్ వస్తుంది అనేసి దాన్ని పక్కన పెట్టినాను. ఎప్పుడు ఉతకల్లో ఒకరోజు ఉతకల్లా అన్నీ శుభ్రం చేసేసినాను. టెర్రస్ ఒకటే లేండి, మళ్ళీ రూమ్లన్నీ తెల్లవారుజామునే ఉదయాన్నే కడిగేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆ గోడ శుభ్రం చేస్తాం కదా, అందువల్ల దాన్ని కానీ కడిగేసేసి ఇంకా మరి కిందికి వచ్చేసి ఆయనకు లంచ్ క్యారీ కానీ కట్టి పైకి వెళ్ళినా నేను. అన్నీ టిఫిన్ లంచ్ అంతా రెడీ చేసి పైకి వెళ్ళినాను. అసలు చల్లగాలికైతే తట్టుకోలేకపోయినాను, అంత చలి పెడుతుంది. ఇంకా అన్నీ ఎక్కడెక్కడ శుభ్రం చేసేసుకొని ఇవన్నీ తెల్లవారుజామునే చేసేసుకుంటాను. ఈ నెమిలిపించం చూడండి ఎంత బాగుందో, చిన్న పూరి కొటము, కొటానికి పక్కన ఆనుకొని చెట్టు ఉంది, దానిపైన పక్షులు ఉన్నాయి కదా, ఆ విధంగా ఉంది అది. ఇది వచ్చేసి కోతి చూడండి, చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు అంటారే అది. ఇంకా పని అంతా అయిపోయింది, నేను లంచ్ చేసేసినాను. ఇంక ఇది వచ్చేసి లంచ్ అంతా పని అయిపోయిందిలేండి. ఇది వచ్చేసి మూడు గంటలకు దేవుని దగ్గర శనివారం రోజు తాంబూలం పెడతాను. ఈ విధంగా తొట్యాలు తీసేసి ఇది వచ్చేసి నమిలి దాని రసం మింగి మనకు తొక్కు వస్తుంది కదా, ఆ తొక్కు మనం బయట పడేసేలా ఆ విధంగా తినాల. తమలపాకులు తినడం వల్ల మన గొంతులో ఇన్ఫెక్షన్ ఉన్నా తగ్గుతుంది. దాని రసము, తమలపాకులు కాదు, దాని రసం తినడం వల్ల గొంతు ఇన్ఫెక్షన్ కానీ మనకు ఏమన్నా దగ్గు వస్తాన్నా ఆ విధంగా కానీ తగ్గుతుంది. దాని రసం తినడం వల్ల కానీ చాలా మంచిది. నేను సగం తిన్నాను, మా వారికి సగం పక్కకు పెట్టేసినాను. మనకు వచ్చేసి మునగాకు పొడి వేరే వాళ్ళు చేయమని అంటే చేస్తాను. ముందు రోజు చేసి ఇచ్చినాను, మరి తర్వాత రోజుగానే అడిగినారు. మరి ఇప్పుడు వాయిస్ ఇచ్చేప్పుడు మళ్ళీ ఈ రోజు కానీ వేరే వాళ్ళు చెప్పినారు. సరేలే ఇంకా చేసిద్దాం అనేసి మునగాకు పొడి ఏ విధంగా చేయాలో సాయంత్రము ఉదయాన్నే వాళ్ళు కాలేజీకి పంపిల్లంట, అందుకు ఉదయాన్నే చేసి మన ఉదయానికి అంతా అయ్యాక అంటే నైట్ ఇంకా సాయంత్రము టీవీలో పెట్టుకొని ప్రవచనాలు వింటా, ఏదో ఒకటి ప్రవచనాలు వినేస్తా. సాయంత్రం వచ్చేసి కనకధార సూత్రం పెట్టేస్తాను. అయిపోతానే ఇంకా ఏదో ఒకటి ప్రవచనం వినుకుంటా పని చేస్తాను. ఏమేమంటేనా శనక్కాయ విత్తనాలు బాగా వేయించుకోవాలా, ఎండు కొబ్బరి, మరి వచ్చేసి మెంతులు, మిరియాలు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, ధనియాలు, ఎండుమిరపకాయలు, నువ్వులు, ఉప్పు, పసుపు, చింతపండు, కాస్త బెల్లము, మొత్తం అన్నీ ఎంచుకోవాలి. కొన్ని పప్పులు అన్నీ ఎంచుకొని వెల్లుల్లి రెబ్బలు తోకలు తీసేసేసి ఫస్ట్ ఇదంతా పౌడర్ మిక్సీ పట్టేసినాక తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసేసి మిక్సీ పట్టేసి కలిపేసేది. ఇది మునగాకు బాగా పచ్చిది కడిగి ఎండలో నీడలో ఆరబెట్టుకుంటే ఈ విధంగా తయారవుతుంది. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టి కడాయిలో మునగాకు వేసేసి బాగా డ్రై రోస్ట్ చేసి చేత్తో నలిపినామంటే బాగా పొడి అయిపోతుంది. ఇది కానీ మిక్సీ పట్టేసి దాంట్లో కలిపేసినామంటే మునగాకు పొడి తయారైపోతుంది. మునగాకు పొడి తినడం వల్ల కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. దీంట్లో ప్రతి ఒక్క ఔషధ గుణాలు ఉంటాయి. ఎన్నో వ్యాధులకు ఔషధ గుణాలు ఉండే పౌడరు ఏ రూపంలో అయినా తీసుకోవచ్చు. చూడండి, మునగాకు అనేది చాలా మంచిది. నేను చిన్న చిన్న ఈ చిన్న బిజినెస్ కానీ చేస్తాను. మనం మరొక వీడియోలో కలుద్దాం.